తమ భూ సమస్యను పరిష్కరించాలని కోరుతూ mangalagiriలోని Janasena Party కేంద్ర కార్యాలయానికి అనకాపల్లి జిల్లా గరవపాలెం గ్రామస్తుడైన RMP డాక్టర్ బుద్ధా శ్రీనివాసరావు జనవాణి కార్యక్రమంలో వినతిపత్రాన్ని అందజేశారు. వారసత్వముగా వస్తున్న తాతల నాటి ఆస్తి 8 సెంట్లు భూమిని స్వంత కుటుంబీకులే కబ్జా చేసి బెదిరింపు చర్యలకు పాల్పడుతున్నారని, తనకు పవన్ కళ్యాణ్ న్యాయం చేయాలని వినతిపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2006లో అప్పటి మంత్రి కె రామకృష్ణ తన స్థలాన్ని కొలతలు వేసి జిల్లా కలెక్టర్ సిఐ సమక్షంలో పత్రాలను అప్పగించారని అన్నారు. తనకు ఉన్న ఆర్థిక సమస్యలు పరిష్కరించుకునేందుకు ఉన్న భూమిని కొందరు ఆక్రమించి తనపై దౌర్జన్యం చేస్తున్నారని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా ఎటువంటి ప్రయోజనం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు భూ కబ్జాదారులతో కుమ్మక్కై దివ్యాంగుడైన తనను ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఫిర్యాదు చేసినా క్రిందిస్థాయి అధికారులలో ఎలాంటి స్పందన లేదని అన్నారు. గతంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కలిసి భూ సమస్య పరిష్కరించమని ప్రాధేయపడగా ఆ జిల్లాలోని అధికారులకు ఆదేశాలు జారీ చేసినా ప్రయోజనం కనపడలేదని వాపోయారు. కూటమి నాయకుడిగా ఉన్నప్పటికీ తన సమస్య పరిష్కారం కావడం లేదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ స్పందించి సమస్యను పరిష్కరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
నా భూ సమస్య విషయంలో అధికారులు పూర్తిగా డబ్బుకి దాసోహం అయిపోయి ఇబ్బంది పెడుతుండండి. ఇబ్బంది పెట్టి చాలా దారుణంగా భూ ఆక్రమణదారులకి భూ కబ్జాదారులకి పూర్తిగా కొమ్ము కాస్తూ కనీసం నేను హ్యాండిక్యాప్ట్ సరే చూడకుండా అధికారులు చాలా నానా రకంగా 9 నెలలు బాధ పెట్టారు. ఇది 2006లో మనకైతే యాక్చువల్గా 2006లో 4 రోజులు అయిపోయిందండి. అప్పుడు పాస్బుక్ లేని టైంలో అప్పుడు కొంత రామకృష్ణ గారు మినిస్టర్ గారు నాకు హెల్ప్ చేసి నాకు ఇప్పించారు. అదే భూమి కలెక్టర్ గారు అప్పుడు ఎస్పీ గారు సీరియస్ ఉండబట్టికి ఆ భూమి మీద ఇప్పుడు నా దాంట్లో మా కుటుంబ సభ్యులు 8 సెంట్లు ఆక్రమించేస్తే దాని మీద యాక్షన్ తీసుకోకుండా ఈ సిఏ అనగా ఎంఆర్ఓ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఆర్ఐ గారు, మా విఆర్ఓ గారు, సర్వేయర్ గారు, వీళ్ళందరూ డబ్బు వాళ్ళ దగ్గర డబ్బు ఉండడం వల్ల డబ్బుకి అమ్ముడిపోయి నన్ను నా దగ్గర డబ్బు లేకపోవడం వల్ల నన్ను అన్ని రైట్స్ నాకు మా తాత సార్, అది అన్ని రైట్స్ నాకున్నా నన్ను నానా రకాలుగా ఇబ్బంది పెడుతుండండి. ఇది ఆక్రమించే వ్యక్తులు మా కుటుంబ సభ్యుల బంధువులండి.
ఆక్రమించిన వ్యక్తి మీకు ఏమవుతాడు? అంటే ఏమవుతాడు?
మా పెద్ద పెద్ద కాలైనా చిన్న కాలైనా ఇద్దరును చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తుందండి. అది అలా తాత ఆశ కదా, మా తాత ఆశ అది. మా తాత ఆశ ఆక్రమించేసి పైపచ్చి నన్ను మా ఫ్యామిలీ మెంబర్ మొత్తం కుటుంబ సభ్యులకి వెళ్తే చంపేస్తారండి.
వచ్చారు పవన్ కళ్యాణ్ ఆఫీస్.
పవన్ గారు, గౌరవ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మా లోకేష్ అన్న ముగ్గురు కలిపి నా సమస్య ఎలాగైనా క్లియర్ చేయవలసింది ఈ పట్టు మీద. ఎందుకంటే నాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఇందులో 10 సెంట్లు అమ్ముకుంటే కష్టాలు పోతాయి, లేదంటే తక్షణం మా కుటుంబం ఏమైతుందో మాకు తెలియదు. ఇది మాత్రం మీ దీని మీద దృష్టి పెట్టి కొంచెం సీరియస్ యాక్షన్ తీసుకోమని అధికారులకి చెప్పండి అన్న. స్వయంగా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ బతిమాలు చెప్తున్నాను. నేను పక్క కూటమి నాయకుడిని, నా అలాంటి న్యాయం చెప్తే ఎవరు చేస్తారన్న మీరు దాని మీద పవన్ కళ్యాణ్ మీరు కూడా దృష్టి పెట్టి అధికారుల మీద సీరియస్ యాక్షన్ తీసుకోండి. ఎవరు తప్పు చేసినా వాళ్ళు సస్పెండ్ చేయండి ముందు. టౌన్ సిఐ గారైనా
అంటే అధికారులు మీకు ఏ విధంగా సహకరించట్లేదు?
వాళ్ళు డబ్బు ఉందా డబ్బులు పక్క కమ్ముకొస్తున్నాండి.
ఏ స్థాయి అధికారులు మీకు అన్యాయం చేస్తున్నారు?
కింద స్థాయి అధికారులు టౌన్ సిఐ గారు, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఆర్ఐ, విఆర్ఓ, మండల సర్వేరు, వీళ్ళు నాకు అన్యాయం చేయాలని చూస్తుంటారు.
పేర్లు?
అవతల దగ్గర డబ్బు ఉంది, బాగా డబ్బు ఉండడం వల్ల నాకు నా దగ్గర డబ్బు లేకపోవడం నాకు అన్యాయం చేయాలని చూస్తున్నాను. వాస్తవం.
కేవలం ధనమేనా లేకపోతే రాజకీయ పలుకుబడి ఉందా?
రాజకీయ పేరు అంటే మాజీ ఎమ్మెల్యే వాళ్ళు కొంచెం సపోర్ట్ చేస్తున్నారండి. వాళ్ళకి మాజీ ఎమ్మెల్యే సపోర్ట్ ఉండడం వల్ల కూడా కావాలని ఇబ్బంది పడతారు. అన్ని ఆర్డర్స్ నా వైపు ఉన్నప్పటికీ ఈవెన్ కలెక్టర్ గారు కూడా ఈవెన్ ఈ మధ్యలో కలెక్టర్ గారు ఆర్డర్ చేశారు నాకు, నా భూ తొమ్మిది కొలిసి బందోబస్తు నాకు అప్పచెప్పమన్నారు. ఏమైనా అవసరం క్రిమినల్ కేసులు లోపల వేసేయమన్నా సరే ఇక్కడ సీఏ అసలు పట్టించుకోవట్లేదు. నా భూములు భూములు అడిగారు చంపేస్తాను కుటుంబం అన్నప్పుడు అత్యాచారం కేసులు ఇక్కడ భూ ఇన్సిడెంట్లు ఆక్రమించారు కాబట్టి భూ ఆక్రమణ కేసులు పెట్టాలి. అలా పెట్టకుండా డబ్బు కొద్దిగా ఇదైపోయి
ఇప్పుడు అధికారులు సరిగా పనిచేయట్లేదని ఫిర్యాదు చేయడానికి వచ్చారా?
అధికారులు మాత్రం పూర్తి కింద స్థాయి ఎస్పీ గారు, కలెక్టర్ మేడం గారు నా విషయంలో బ్రహ్మను స్పందిస్తారండి. ఈవెన్ ఈరోజు కూడా ఈ కింద స్థాయి అధికారులు మాత్రం బేఖాతరు, ఎవరిని ఖాతరు. ఇక్కడ డిప్యూటీ సీఎం గారు ఫోన్ చేస్తే సీఏ గారు పట్టించుకోలేదండి. అంత దారుణంగా ఉన్న వ్యవస్థలో దీని
ఇప్పుడు ఎవరెవరి మీద చర్య తీసుకోవాలని కోరారు మీరు?
కంపల్సరీగా చర్యలు తీసుకోవాల్సిందే.
ఎవరెవరి మీద చర్య తీసుకోవాలని కోరారు?
టౌన్ సీఐ గారి మీద plus revenue department RI, VRO, surveyor compulsory ఇలా నలుగురిని కూడా అయితే ట్రాన్స్ఫర్ ఇమీడియట్గా, లేదంటే సస్పెండ్. నా డిమాండ్ అదండి. నేను చాలా కనీసం యాంటీ కరప్షన్ మానవత లేకుండా చాలా బాధపెట్టారండి విషయం అది. దయచేసి అధికారులు ఇది మూడోసారి అండి ఆల్రెడీ.
ఇదే మొదటిసారి వచ్చారు? ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారు
ఈ జనవరి రాడు ఇది మూడోసారి.
జనవాణికి రావడం?
మా లొకేషన్ కూడా 3 సార్లు దగ్గర అక్కడ పిటిషన్ పెట్టాను. రెవెన్యూ మంత్రి గారిని కలిశాను, హోంమంత్రి మేడం గారు రీసెంట్గా కలిస్తే యాక్షన్ తీసుకోమని చెప్పారు ఎస్పీ గారికి. దాని మీద కొద్ది పరిష్కారం చేయవలసిందిగా అధికారులకు నా మీద అభిమానించి కోరడం అయింది. అది నిజం.
మీ స్థానిక ఎమ్మెల్యేని కలిసారా ఈ సమస్య మీద?
స్థానిక ఎమ్మెల్యే కాదు, 3 సార్లు చెప్పాను సార్.
ఏమన్నారు?
అతను ఒక్క నిమిషం, అతను యాక్షన్ తీసుకోమని చెప్పినప్పుడు కూడా ఈ అధికారులు మాత్రం బేఖాతరు చేయలేదండి.
ఒక్క నిమిషం.
స్వయంగా సీఎం, డిప్యూటీ సీఎం గారు పేషెంట్ ఫోన్ వెళ్తేనే సీఎం పట్టించుకోలేదండి. అంత దారుణంగా ఉంది వ్యవస్థ, అంత దారుణంగా చేస్తుండ్రు వాళ్ళు. ఏ కాదు అవతల వాళ్ళు డబ్బు అంతే.